బాపట్ల జిల్లా సంతమాగులూరు మండల పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలను రాష్ట్ర విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. దీంతో భాగంగా 10 లక్షలతో నిర్మించిన ఎన్టీఆర్ పార్క్ వాటర్ ప్లాంట్లను గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. అలాగే 30 లక్షలతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను కూడా మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. స్థానిక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఉపయోగపడే 78.17 లక్షలతో నిర్మించిన ఆరో తరగతి గదులను విద్యుత్ శాఖ మాత్యులు ప్రారంభించారు. యువతకు ఇచ్చిన మాట ప్రకారం డిఎస్సి ద్వారా 16,347 టీచర్ పోస్టులను భర్తీ చేస్తున్నామని మంత్రివర్యులు చెప్పారు. ఇప్పటి వరకు అత్యధిక సార్లు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది తెలుగుదేశం పార్టీ మాత్రమేనని మంత్రివర్యులు అన్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు సముచిత స్థానం కల్పించామన్నారు. మంత్రి లోకేష్ నాయకత్వంలో విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తున్నామని మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ ఈ సందర్భంగా అన్నారు.